గోవిందాయుడి మహా హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ గురించి, దానిలో చేసే ఎక్స్ట్రాల గురించి ఈ మధ్య చాలామంది యూట్యూబర్స్ వీడియోస్ చేశారండి. నేను ఎలాగో అందరూ చేశారులే అని పెద్ద శ్రద్ధగా పట్టించుకోలేదు ఆ విషయాన్ని. కానీ అంటే నేను కూడా ఈ మధ్య కొన్ని వీడియోస్ చూశానండి. అసలు నాకే ఆశ్చర్యం వేసింది. అసలు నాకు ఏమనిపించిందంటే, ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ తీస్తున్నారు కదా, అసలు వాళ్ళ అమ్మా నాన్న కూడా చూస్తారు కదా, అవన్నీ వాళ్ళ అమ్మా నాన్నలు బంధువులు అందరూ చూస్తారు కదా, వాళ్ళు మనుషులేనా? వాళ్ళకి సిగ్గు శరం ఉందా? అసలు వాళ్ళకి సిగ్గు అనిపించడం లేదా? రోత అనిపించడం లేదా? ఈ ఫోటోలు పబ్లిక్లోకి వెళ్తే థూ అని మొహాన బంధువులు పబ్లిక్ ఉమ్మేస్తారనే సిగ్గు కూడా వీళ్ళకి లేదా అని నాకు ఆశ్చర్యం వేసిందండి. ఈ మధ్య ఒక కార్టూన్ చూశాను నేను. ఆ కార్టూన్లో ఒక అమ్మాయికి ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అనమాట. పక్కన ఇంకొక ఆమె అడుగుతుంది, పెళ్ళై నెల రోజులే కదా అయింది అని. ఆ అమ్మాయి చెప్తుంది కదా, పెళ్ళై నెల రోజులే అయింది, ప్రీ వెడ్డింగ్ షూట్ అయ్యి మాత్రం నాలుగు నెలలు అయింది అని. అంటే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ పేరుతోటి అమ్మాయి అబ్బాయి పెళ్ళికి ముందో ఎక్కడెక్కడికో ఈ షూట్స్ కోసం వెళ్ళి ఏమేం చేస్తున్నారో మీరు ఆలోచించండి. కార్టూన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎందుకంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయిపోయిన తర్వాత పెళ్లికి ముందే గర్భవతులైన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. లేకపోతే ఈ వేలం వెర్రి పిచ్చిలో పడిపోయి కొండల మీద, గుట్టల మీద, నీళ్లున్న చోట, జలపాతాలున్న చోట, నేల మధ్యలోనూ రకరకాల యాంగిల్స్లో నిలబట్టము, పైన డ్రోనులతోటి ఈ వీడియోస్ అన్ని తీసుకోవడం, వీళ్ళని రకరకాలుగా కొత్తగా లేటెస్ట్గా కనిపించే విధంగా షూట్ చేయడం కోసము ఈ ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు నానా తిప్పలో పట్టడం. ఈ ప్రయత్నంలో భాగంగా ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్కి వచ్చిన జంట, వీటితో పాటు ఈ వీడియోగ్రాఫర్లు వీళ్ళు కూడా ప్రమాదాలకు గురయ్యి గల్లంత అయిపోయి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నా కూడా వీళ్ళకి ఏమి ఇచ్చామో కుట్టినట్టు కూడా అనిపించడం లేదు. ఇవి జోరు అందుకుంటూనే ఉన్నాయి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమాత్రం సిగ్గు లేకుండా ఈ పెళ్ళికి ముందే ఆ అబ్బాయి తీసుకెళ్ళి ఆ అమ్మాయి శరీర అవయవాల్లో ఎక్కడ పడితే అక్కడ తల దొరుకుతున్నాడండి బాబు. తల పెట్టేసి అన్ని ఫోటోలు షూట్లు తీసుకొని వాటిని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని మీడియాలోకి, యూట్యూబ్లోకి వదిలి, ఇన్స్టాగ్రామ్లోకి వదిలి వాళ్ళ అమ్మా బాబు అందరూ చూసి వాళ్ళు ఎలాగ ఇలాంటి పిల్లలతోటి ఇవన్నీ చూసి బతుకున్నారో నాకేమీ అర్థం కావట్లేదు. సమాజం ఎటు పోతుందో నాకు అర్థం కావట్లేదు. దారుణం ఏంటంటే వీళ్ళ దుంపదెగ ఇవన్నీ కూడా హిందువులే చేస్తున్నారు. నాకు ఈ మధ్య ఆశ్చర్యకరమైన కొన్ని విషయాలు తెలిసాయి. ఎందుకంటే గుజరాత్లో నాకు తెలిసిన ఒక అమ్మాయి మ్యారేజ్ అయింది ఈ మధ్య. నేను వెళ్ళలేదనుకోండి, కానీ రోజు వాళ్ళ నెంబర్ వాట్సాప్ స్టేటస్లో స్టేటస్లు పెడుతూ ఉంటారు కదా. ఆ పిల్ల ఏదో కాస్త హైట్ తక్కువగా ఉండేసేసి ఏదో సన్నగా మామూలుగా ఉంటుంది, అంత అట్రాక్టివ్గా ఏం ఉండదు. అలాంటి అమ్మాయిని నేనే గుర్తుపట్టలేకపోయాను. నాతో పాటు గుజరాత్లో పెరిగిన అమ్మాయి అనమాట. మా ఇంటి దగ్గర అమ్మాయి జామ్నగర్లో చదువుకుంది, వాళ్ళ కుటుంబం జామ్నగర్లోనే ఉంటుంది, నాకు పరిచయం. పిల్ల పెళ్ళయింది ఈ మధ్య. ఆ అబ్బాయిది అహ్మదాబాద్ అనుకుంటా.
సార్ రోజు కూడా ఎక్కడో చోట వెడ్డింగ్ షూట్కి పోవడము, ఆ వెడ్డింగ్ షూట్ చేస్తూ రావడము, వాట్సాప్లో పెట్టడం. పెళ్ళయ్యే మొదటి రోజు వరకు ఇదే తంతు. వేసిన డ్రెస్సు వేయకుండా వేశారు. నాకు ఆశ్చర్యం, ఏదో మామూలు కుటుంబం కదా, ఇన్ని రకాల డ్రెస్సులు ఏంటి, ఇంత ఖర్చు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అని. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు ఈ వెడ్డింగ్ షూట్లు ఇవన్నీ ప్లాన్ చేసుకోవడానికి ఏం చేస్తారనుకుంటున్నారు చాలామంది ఈ పిచ్చి పట్టిన తర్వాత ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి కొన్ని ఈ ఆన్లైన్ ఈ వెబ్సైట్స్ ఉంటాయి కదా, వీటిల్లో బట్టలు కానీ ఏమైనా ఒక డ్రెస్ కొనుక్కుంటే ten days return, one week return అనేసి ఉంటుంది ఆప్షన్. అంటే ఆ లేబుల్ ఉంటుంది కదా, లేబుల్ అవన్నీ పోకుండా వన్ వీక్ లోపలలాగా మళ్ళీ రిటర్న్ ఇవ్వచ్చు. సో వీళ్ళ సైజులు కూడా ఎక్సెల్ అని, డబల్ ఎక్సెల్ అని, ఎల్ అని, ఎం అని సైజులు కూడా రాసి ఉంటాయి కదా. వీళ్ళ సైజు బట్టలు రకరకాలవి ఈ ఆన్లైన్ వెబ్సైట్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకొని ప్రీ వెడ్డింగ్ షూట్స్ మొత్తం తీసుకుని తిరిగి వచ్చి తర్వాత మరలా ఆ బట్టలకు ఆ లేబుల్ అటాచ్ చేసేసి రిటర్న్ పెట్టేయటం. దాంతో వీళ్ళకి బట్టలు కొనుక్కోవడానికి ఒక్క పైసా ఖర్చు అవ్వదు. ఎందుకంటే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్లో వేసుకునే బట్టలు ఏమైతే ఉంటాయో వాటిని తర్వాత ఎప్పుడూ వేసుకోరు. బయట తిరగడానికి కానివ్వండి, ఆఫీసులు వెళ్ళడానికి కానివ్వండి, వేసుకోవడానికి పనికొచ్చే బట్టలు కాదు అవి. అర్ధనగ్న అవస్థగా చూపించే బట్టలు అనమాట. వాటిని ఇలాంటి సందర్భాల్లో మాత్రమే వాడతారు. కాబట్టి వాటిని డబ్బులు ఖర్చు పెట్టి కొనకుండా ఈ అమెజాన్లు, ఫ్లిప్కార్ట్లు, మీషోలు, ఈ నైకాలు, మైకాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిల్లో టెన్ డేస్ రిటర్నబుల్ ఆప్షన్ ఉంటుందన్నమాట. శుభ్రంగా వాళ్ళకి నచ్చిన సైజులో ఇలాంటి ఎక్స్పోజింగ్ చేసే బట్టలు శుభ్రంగా కొనుక్కొని అవన్నీ వేసుకొని ఏదో మేకప్ అయిపోయి ఈ డ్రోని ఇద్దరు ఫోటోగ్రాఫర్లు పెట్టుకొని ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకొని అయిపోయిన తర్వాత ఆ బట్టలు మళ్ళీ రిటర్న్ పెట్టారు. ఆ విధంగా వీళ్ళు బట్టలకి పైసా ఖర్చు పెట్టాల. లేకపోతే ఈ మేకప్లు మేకప్లకి కూడా మేకప్ ఆర్టిస్టులు అవసరం లేదు. ఇప్పుడు యూట్యూబ్లో చూసేసి కళ్ళకి, మొహానికి అన్నిటికీ మేకప్లు ఎలా వేసుకోవచ్చు స్పష్టంగా చూపించే ట్యూటోరియల్స్ ఉన్నాయి కదా. మేకప్ కిట్ పెట్టేసేసుకొని వీళ్ళే వేసేసుకోవడం. ఆ విధంగా మేకప్కి కూడా ఖర్చు లేదు. కుర్రాడు ఏదో వెళ్ళి వాడికి కావాల్సిన హెయిర్ స్టైల్ ఆ సెలూన్లో చేయించుకొచ్చుకుంటాడు, అయిపోతుంది. వాడు కూడా అంతే, డ్రెస్సులు, కోట్లు అవి ఇవి ఆర్డర్ పెట్టి తెప్పించుకోవడం, వేసుకోవడం, ఆ షూట్ అయిపోయిన తర్వాత రిటర్న్ పెట్టేయడం. ఈ విధంగా ఖర్చు తక్కువగా ఉండేట్టుగా కాస్త ఓపెన్గా ఉండే ప్రదేశాలకు వెళ్ళి, ఇలా ఖర్చు ఏంటంటే ఏదైనా ఒక వెహికల్ ఖర్చు, ఆ ఫోటోగ్రాఫర్ల ఖర్చు అంతే. ఇలా తక్కువ ఖర్చులో ఉండేట్టుగా తెలివిగా ప్లాన్ చేసుకొని ఈ రోజు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ప్రీ వెడ్డింగ్ షూట్లు పెట్టించుకుంటున్నారండి. ఇంకా ఏమేం చేసి చేస్తున్నారు. అందుకే ఈ ఆన్లైన్ వెబ్సైట్లు గుడ్డలు కొనుక్కోవద్దని చెప్తాను నేను. బట్టలు ఎక్కడ కొనుక్కున్నా సరే, మీరు షోరూంలో పోయి కొనుక్కున్నా, ఆన్లైన్ వెబ్సైట్లో కొనుక్కున్నా శుభ్రంగా ఒకసారి ఉతికి మీకు సైజు సరిపోయిన తర్వాత ఉతికి ఉతికిన తర్వాత వేసుకోకుండా, ఉతకకుండా వేసుకోకండి. పోతే దారుణా దారుణంగా మురికి గుంటల్లో కూడా పడి, బురదల్లో కూడా పడి దొరలడము, టవళ్ళు చుట్టుకోవడము, అవేంటి ఆ దుప్పట్లు చుట్టుకోవడము, ఇద్దరు కలిసి ఆ పసుపులో అవి రాసేసుకొని ఒకరి మీద ఒకరు పడి దొరలడము, సిగ్గు లేకుండా అందరూ చూస్తూ ఉండగానే దొరలడము, వాళ్ళు చూసేసి సిగ్గుపడుతూ ఆనందించడము, అదొక విధమైన శునకానందం అన్నమాట. కళ్ళ ముందు చూడకూడని అవస్థలో చూడకూడని వాళ్ళని తల్లిదండ్రులతో సహా మొత్తం ఎదురుగా నుంచొని చూస్తున్నారు. ఏంటంటే ఈ హల్దీ ఫంక్షన్స్లో అదొక శునకానందం అనమాట. మనుషులకైతే ఆ విధంగా ఎవరిని పడితే వాళ్ళని ఎలాంటి పడితే అలాంటి అవస్థలు చూడకూడదు. ఒక రూల్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. అవన్నీ వీళ్ళు వదిలేశారు, గాలికి వదిలేసి ఒక శునకానందంతో కొడుకు కోడలు కూతురు అల్లుడు చేస్తున్నా కూడా సిగ్గు లేకుండా చొంగలు గార్చుకుంటా చూసే స్థితికి ఈరోజు సమాజం దిగజారిపోయిందంటే ఏం చెప్పాలో అర్థం కావట్లే. హల్దీ ఫంక్షన్స్ అనేసి కొత్తగా వచ్చాయి తెలుగు రాష్ట్రాల్లో. ఏం లేదు, మనకి మంగళ స్నానం అంటారు. మంగళ స్నానాలంటే ఏం లేదు, ఆ పిల్లవాడికో పిల్లకో చక్కగా పెళ్ళికి ఒక రెండు రోజుల ముందు నుండే కాసంత నువ్వు నూనె బాగా సున్ని పిండి వేసేసి బాగా స్నానం చేపిస్తుంటే పెళ్లినాడికి మంచి నిగారింపు వస్తుంది, పవిత్రత కలుగుతుంది శరీరానికి. అందుకే ఏర్పాటు చేశారు. ఇప్పుడు అసలుకి నూనె రాసుకొని చక్కగా మా సున్ని పిండి పెట్టుకొని మంగళ స్నానం చేసేవాడు ఒక్కడో లేడు, ఒక్క పిల్ల లేదు. కే పేర్లకి ఇవన్నీ కూడా మళ్ళీ ఆ రోజు అంటే అందరూ పసుపు రంగు బట్టలు వేసుకురావాలంటే ఇది ఒక డ్రెస్ కూడా పెట్టారు. హల్దీ ఫంక్షన్లు అంట. పసుపు రంగు బట్టలు వేసేసుకొని వచ్చేవాళ్ళు పసుపు రంగే, వాళ్ళు పసుపే వేసుకోవాలి. ఈ ఫంక్షన్లకు వేసినప్పుడు మేము పసుపు రంగు గుడ్డలు కొనుక్కోలేక మాకు అదొక ఎక్స్ట్రా ఖర్చు. వాడు మంగళ స్నానం చేయడు, ఆడ నుంచొని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు ఊరికే నీళ్లు పోయడం, నీళ్లు పోస్తే వీడియోలు తీసుకోవడం అంతా అయిపోయిన తర్వాత వాడు బాత్రూంలోకి వెళ్ళేసేసి వాడు లేదంటే ఆ పిల్ల శుభ్రంగా సబ్బు పెట్టి స్నానం చేశాడు. మంగళ స్నానము శరీరానికి సున్నిపిండి, తలకి సీకాయ కుంకుడుగాయ, శరీరానికి పసుపు గంధం సున్నిపిండితోటి స్నానం చేసేది లేదు. ఆ పిల్ల కూడా సోపుతో స్నానం చేసేసి ఇక బెత్తెడు మందాన మేకప్ ఆర్టిస్ట్ని తెచ్చి మేకప్లో వేయించుకుంటుంది. వాటిలో ఏమేం కలుపుతారో మనకి తెలియదు. మనము డబ్బు ఖర్చు పెడుతున్నాము, ఫోటోల రంది, వీడియోల రంది, పబ్లిక్ చూడాలి, ఆహా ఓహో అనాలి, ఈ ఏంటి ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లోను లైకులు కొట్టాలి, జనాలందరూ అబ్బాబ్బా భలే ఉందిరా అనేసి అనుకోవాలని ఒక జబ్బు తప్ప పవిత్రత, సదాచారము, శుద్ధి, మంగళప్రదమైన పెళ్లి పీటల మీదకు వెళ్ళబోతున్నామే, దాంపత్య జీవితంలోకి మోక్షదాయకమైన గృహస్థ జీవితంలోకి వెళ్ళబోతున్నామే అనే ఒక ఆలోచన కానీ, ఒక ఇంగితము కానీ, వివేకం కానీ ఈ కాలపు జంటలకు కానీ, వాళ్ళకు పెళ్లి చేసే పెళ్లి పెద్దలకు కానీ, తల్లిదండ్రులకి ఉందేమో చూడండి మీరు. శరీరానికి ఒక శౌచము, శుభ్రత, మానసికంగా శౌచము, పవిత్రమైన దాంపత్య జీవితంలోకి వెళ్ళిపోతున్నాము. అనుభవించే కామం ధరాబద్ధంగా అనుభవించే ధర్మబద్ధంగా సంతానం కలగాలి. అప్పటి వరకు పద్ధతిగా ఉండాలి, ఒక నిగ్రహంగా ఉండాలి, చక్కగా శరీరానికి శుద్ధి చేసేలాగా, అలాగే రక్త ప్రసారాన్ని పెంచే విధంగా నూనె రాసుకొని మంగళ స్నానాలు చేయాలి. తల మీద ఈ గ్రహ పీడలు అన్నీ కూడా నెత్తిన ఉంటాయి కాబట్టి పెళ్లి పీటల మీద నాటికి ఈ తల మీద ఇలాంటివి ఏం పీడలు లేకుండా చక్కగా నువ్వులు నూనె అంటుకొని సీకాయతోటి కాసంత పసుపు సున్నిపీటతోటి కుంకుడుకాయ రసంతో చక్కగా తలస్నానం చేసి ఒంటికి అలాగే తలకి సాంబ్రాణి ధూపం వేయించుకొని మంచిగా, అసలు నిశ్చితార్థమైన దగ్గర నుండి మాంసాహారం తినకూడదు, మంచి కడుపు నిండా శాకాహారం తిని కాసేపు నిద్రపోయి రెస్ట్ తీసుకొని ప్రశాంతమైన మనసుతో ఉండి పెళ్లినాటికి చక్కగా ఉన్నంతలో అలంకరించుకొని పెళ్లిపీటలకు వెళ్ళేసేసి కూర్చొని శాస్త్రాన్ని శాస్త్ర మర్యాదల్ని పాటిస్తూ భగవదనుగ్రహము పెద్దల ఆశీస్సులు అందుకుంటూ ఆ మీకు పెళ్లి చేయడానికి వచ్చిన పురోహితుడు ఎవరైతే ఉంటారో అతడిని సాక్షాత్తుగా పెళ్లి చేయడానికి వచ్చిన బ్రహ్మదేవుడిగా భావించుకుంటూ తమను తాము లక్ష్మీనారాయణులుగా భావించుకుంటూ ఆ పెళ్లి చూడటానికి వచ్చిన పెద్దలు అందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ దేవతాగణంగా భావించుకుంటూ నా జీవితానికి ఈ రోజు కదా ఈ సౌభాగ్యం దక్కిందని ఒక ఆనందంతో చేసుకునేది పెళ్లి. దాన్ని భ్రష్టు పట్టించి సర్వనాశనం చేసేసి పెళ్లికి పోవాలంటే అసలు ఏమి అర్థం కాని పరిస్థితి. ఏ ఎవరితో ఏం మాట్లాడాలో తెలీదు. అవన్నీ చూస్తే మనమా నిగ్రహంగా ఉండలేం. ఏమిట్రా ఈ కర్మ అని తలబాదుకోవాలనిపిస్తుంది. అక్కడే ఎక్కడ కూర్చోవాలో తెలియదు, ఏం తినాలో తెలియదు, వాడి దగ్గరికి పోయి ఏం ఆశీర్వదించాలో తెలియదు. ప్రేమగా ఏదో తల మీద చేపెట్టి ఆశీర్వదిద్దామన్నా కూడా వాడు ఒప్పుకోడు. అటు తిరుగు ఫోటో తీసుకోవాలి, ఇటు తిరుగు వీడియో తీయాలని. ఆ పైకి పోతే ఆ పెళ్లి కొడుకే మనకి నీతులు నేర్పుతుంటే ఏం చేద్దాం చెప్పండి. అలా ఉన్నాయండి దేశంలో పరిస్థితులు. పాశ్చాత్య ప్రభావం అయి ఉండొచ్చు, చదువు ఎక్కువైపోయి ఉన్నమతి పోయిందని సామెత ప్రకారం కావచ్చు. చాలా తప్పు, ముమ్మాటికి తప్పు. పిచ్చి పనులు చేస్తే దేవతానుగ్రహం ఉండదు. పెళ్లి నాటికి గ్రహదోషాలు పీడలు పోవు, శుభం జరగదు. భగవంతుడు అనుగ్రహించాడు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ప్రేమపూర్వకంగా త్రికరణ శుద్ధిగా మీ తల మీద చేయబెట్టి మమ్మల్ని ఆశీర్వదించలేరు. ఈ యక్షాలన్నీ పెళ్లి వేడుకల మీద చేస్తుంటే ఏ పెద్ద ఆయన వచ్చి నిండు మనసు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు? నిండు నూరేళ్ల జీవితాన్ని నాశనం చేసేసుకొని ఇహ పెళ్ళి దగ్గర నుండి గొడవలు, విడాకులు విడాకులు, నువ్వెంత నువ్వెంత, ఈ భ్రష్టు పట్టిపోతున్నారండి ఆచారాలు వదిలేసి. చాలా తప్పు. సమాజం మారాలి, తల్లిదండ్రులు మారాలి, వాడు పద్ధతిగా ఉండి పిల్లలకు నేర్పుకోవాలి. ఎంతో కొంత హద్దులో లిమిట్స్లో పెట్టి పిల్లల్ని పెంచుకోవాలి. ఏదో ఫ్యాషను అట్లా వాడి ఇట్లా వదిలేసే విధంగా ఉండాలి, కానీ మన ఆచారాలని మన జీవితాన్ని కూడా నాశనం చేసి మింగేసే విధంగా ఉండకూడదు ఫ్యాషన్లు కల్చర్లు. గుర్తుపెట్టుకోండి, జీవితాన్ని మింగేసే దానికా ఫ్యాషన్లు కల్చర్లు. గుర్తుపెట్టుకొని సమాజం మారాలని ఏదో కాస్త కామెడీగా చెప్పినా కొందరికి మండిపోయి ఉండొచ్చు నా మాటలు. నేను మాత్రం ఆవేదనతో మాట్లాడుతున్నాను, అందరూ మంచి కోసం మాట్లాడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ధర్మం రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.